మహిళలు ఆయురారోగ్య ఐశ్వర్య సంతాన సౌభాగ్యాల కోసం ఎన్నో నోములు వ్రతాలు చేస్తూ ఉంటారు. వాటిలో ఉండ్రాళ్ల తద్ది ఒకటి. ఈ వ్రతం ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలచే చేయించాలంటారు పెద్దలు. అలాగే వివాహమైన మొదటి సంవత్సరంలో మహిళలు కూడా ఈ వ్రతం పట్టాలని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి ఈ వ్రతం ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఉండ్రాళ్ల తద్ది పూజలోని అంతరార్థం ఏమిటో తెలుసుకుందాం. పుట్టిన ప్రతి ఆడపిల్ల తన జీవితంలో వివిధ దశలను అధిగమిస్తుంది. 1 నుండి 5వ సంవత్సరం వరకు అందరికీ అంటే కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల వారికి, అందరి కళ్లకు ఆకర్షణీయంగా కనిపిస్తుంది. 6 నుండి 10వ సంవత్సరం మధ్యలో ఆడపిల్లలలో కీలకమైన మార్పులు సంభవిస్తాయి. ఈ కాలంలోనే పిల్లల్లోని సౌందర్యం వికసిస్తుంది. ఇక 11 నుండి 15 ఏళ్ల మధ్య ఆడపిల్లల్లో హావభావ స్వరూపాలు ఏర్పడతాయి. ఈ కాలం పిల్లలకు కీలకమైనది. ఈ కాలంలోనే ప్రతి ఆడపిల్లకు తల్లిదండ్రుల సంరక్షణ, భగవంతుని ఆశీర్వాదం కీలకమైంది. అందుకే 15 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలు శారీరకంగా ఆరోగ్యవంతంగా ఉండాలని ఆటలు ఆడిస్తారు. భగవంతుని అనుగ్రహం, ముఖ్యంగా ఆడపిల్లలకు సౌభాగ్యాన్నిచ్చే గౌరీదేవికి పూజలు చేయిస్తారు పెద్దలు. అంతేకాకుండా ముత్తైదువుల ఆశీర్వాదాలు కూడా ఇప్పిస్తారు. ఇందులో భాగంగానే ఈ ఉండ్రాళ్ల తద్ది వాయినాలన్నమాట. వివాహమైన మహిళలు కూడా ఈ నోము చేసుకోవాలి. వివాహమైన మొదటి సంవత్సరం వచ్చే ఉండ్రాళ్ల తద్ది రోజున ఈ నోము పట్టాలి. 5 ఏళ్ల పాటు ఈ నోమును చేసుకోవాలి. ఉండ్రాళ్ల తద్ది నోము ప్రక్రియ ముందు రోజే ప్రారంభమవుతుంది. నోము చేయదలిచిన వారు ఉండ్రాళ్ల తద్ది ముందు రోజు తలంటి స్నానం చేసి ముత్తైదువును ఇంటికి ఆహ్వానించాలి. వారి ఇంటికి వెళ్ళి పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, సున్నిపిండి, నూనె ఇచ్చి మరునాడు వాయనం తీసుకోవడానికి మా ఇంటికి రమ్మంటూ వారిని పిలవాలి. రెండవ రోజు అంటే ఉండ్రాళ్ల తద్దినాడు తెల్లవారుజామున గోంగూర లేదా ఆవకాయ నంచుకుని పెరుగన్నం తినాలి. ఆ తర్వాత అలసిపోయే వరకు దాగుడు మూతలు, ముక్కుగిల్లులాటలు, దూదుంపుల్లా, కోతి కొమ్మచ్చి, ఉయ్యాలలు లాంటి ఆటలను ఆడుకోవాలి. అట్ల తద్దినాడు కూడా ఇలాగే చేస్తాం. తరువాత ఇంటికి వచ్చి నోము చేసుకునేవారు తలంటి స్నానం చేసి గౌరీదేవిని పూజించాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉదయం పూట యథావిధిగా ముందుగా పసుపు గణపతికి పూజ చేసిన అనంతరం వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం వంటి వ్రతాల్లో చేసిన మాదిరిగానే గౌరీదేవికి షోడశ ఉపచార పూజ చేయాలి. ఇందుకోసం ముందుగా ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పూజలో భాగంగా 5 దారపు పోగులు వేసి 5 ముడులు వేసి 3 తోరాలను అమ్మవారి పక్కనే ఉంచి పూజించాలి. ఈ తోరాలు ఎందుకంటే ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము చేస్తున్న వారికి, మరొకటి వాయనంలో ముత్తైదుకు ఇచ్చేందుకు. గౌరీ పూజ అనంతరం తోర పూజ చేసి ఒక తోరం చేతికి కట్టుకుని అక్షింతలు చేతిలో పట్టుకుని కథ చెప్పుకోవాలి. తర్వాత సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం ఇంటికి వచ్చిన ముత్తైదువుకు 5 ఉండ్రాళ్ళు తాంబూలం సహితంగా వాయనం ఇచ్చి ఆనాటి వ్రతాన్ని విడవాలి. అనంతరం నైవేద్యం పెట్టిన ఉండ్రాళ్ళు ఆహారంగా తీసుకోవాలి. నైవేద్యం పెట్టిన ఉండ్రాళ్లను నోము చేసుకున్న వారే తినాలన్న విషయం మాత్రం గుర్తుంచుకోండి. నోము 5 ఏళ్లు పూర్తయిన తర్వాత ఆఖరి సంవత్సరం ఉండ్రాళ్ల తద్దినాడు ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన చేసుకోవడానికి ముందుగా తద్ది ముందు రోజు 5 ఏళ్లు చేసిన విధంగానే 5గురు ముత్తైదువులను ఇంటికి పిలవాలి. వారికి పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి మా ఇంటికి తాంబూలం తీసుకోవడానికి రండి అంటూ వారిని ఆహ్వానించాలి. మరునాడు ఇంటికి వచ్చిన ముత్తైదువులను పీటలపై కూర్చోపెట్టి కాళ్లకు పసుపు రాసి బొట్టు పట్టి గంధం అలంకరించి ఒక్కొక్కరికి 5 ఉండ్రాళ్ళు, రవికెలగుడ్డ, తాంబూలము, 5 పోగుల తోరము దక్షిణతో సహా వారికి వాయనాలు ఇవ్వాలి. తరువాత తోరాన్ని వారి చేతికి చుట్టి ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకోవాలి. వారిని భోజనానికి ఆహ్వానిస్తే మరీ మంచిది. ముత్తైదువులకు వాయనం అందించేటప్పుడు ఈ విధంగా చదువుకోవాలి. వాయనం ఇచ్చే సమయంలో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకొంటినమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తి వాయనము, ముమ్మాటికి పుచ్చుకొంటి వాయనము, వాయనము తీసుకున్నది ఎవరు, నేనే పార్వతిని అని పరస్పరం అనుకుంటూ ఆ ముత్తైదువులకి వాయనాలు అందించాలి. 5 ఏళ్ల పాటు మీరు చేపట్టిన ఉండ్రాళ్ల తద్ది వ్రతం ఉద్యాపనతో ముగుస్తుందన్నమాట. ఇవండి ఉండ్రాళ్ల తద్ది వ్రత విశేషాలు. మరిన్ని పూజల విశేషాలతో మళ్ళీ కలుద్దాం.